Welcome to TV 888 News. చౌటుప్పల్ వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో గౌరవ మునుకోడు శాసనసభ్యులు కొమిటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ పదవి అనేది అలంకారం కాదు ఒక బాధ్యత ఆ బాధ్యతను గుర్తించి ప్రజలకు మంచి చేయాలి రాబోయే రోజుల్లో చౌటుప్పల్ వ్యవసాయ మార్కెట్ పరిధిని పెంచి రైతులకు ఇంకా మంచి చేసే కృషి చేస్తా ఎన్నికలు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోవాలన్న సంకల్పంతో ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుంది కరెంటు గురించి మాట్లాడే అర్హత ఏ పార్టీకి లేదు కాంగ్రెస్ అంటేనే కరెంటు కరెంట్ అంటేనే కాంగ్రెస్ పార్టీ మునుకోడు నియోజకవర్గంలో ప్రతి ఎకరానికి నీరు అందించే బాధ్యత రాజగోపాల్ రెడ్డిది ఈ కార్యక్రమంలో భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొని పార్లమెంట్ కు ఇన్చార్జ్ పెట్టి మంత్రి కానీ భువనగిరి పార్లమెంట్ కు మంత్రి ఇన్ఛార్జ్ రాలే ఒక ఎమ్మెల్యేగా ఇన్చార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ అన్ని పార్లమెంట్ ఇన్చార్జ్ మంత్రులను పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే నాకే ధైర్యం లేకపోతే నాకే మంచి పేరు లేకపోతే నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్చార్జ్ పెట్టిన తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్చార్జ్ పెట్టి భువనగిరి ఎందుకు ఎమ్మెల్యే ఇన్చార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది ప్రజల్లోకి పోతడనే కదా మరి ఇచ్చిన మాట నిలబడుకునే బాధ్యత ఎవరిది మీరు ఇన్ఛార్జ్ పెట్ట గెలిపి చిట్ ఇచ్చినావా సీటు ఎవరిచ్చిండ్రు హైదరాబాద్ గెలిచిందా నగర్ గెలిచిందా సికింద్రాబాద్ గెలిచిందా మల్కాజ్గిరి గెలిచిందా మేళకు గెలిచిందా కరీంనగర్ గెలిచిందా ఈ మంత్రులు ఎక్కడ పోయిండు మరి ఎక్కడ నేను అడిగేది ఓ దయా దాసిందల మీద మీరు ఎప్పుడు ఇస్తారని మేము ఎదురు చూస్తలేము నిజంగా పార్టీ బతకాలంటే ప్రభుత్వం మంచి పేరు తేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం పార్టీ కోసం ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం ఈ పైరవికారులను పక్కన పెట్టాలి పైరవికారులను పక్కన పెట్టాలి కాంగ్రెస్ పార్టీ ఇంకా బలంగా కావాలి ఒక యువకుల్ని ప్రోత్సహించాలి పార్టీ కోసం కష్టపడే వాళ్ళని మానవత్వంతో పనిచేసి ప్రజలతో మమేకమై కార్యకర్తలతో డి అని కొట్లాడే శక్తి ఉన్నవాళ్ళని అధికారం ఇస్తే అప్పుడు ప్రజలు సంతోషిస్తారు పార్టీకి లాభం అవుతుంది దాని కూడా దానకిస్తే పదం వస్తే కొట్లాడతాడా వ్యక్తిని గద్ద దింపేదాకా నిద్ర అవును అని చెప్పి పార్టీ మారి బిజెపిలో ఉన్నా సరే తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తే నేను మళ్ళీ వెనకడుగు వేసి కాంగ్రెస్ పార్టీలకు వచ్చి గద్దె దింపినా లేదా అంటే ఒక ప్రజాస్వామ్యాన్ని కూను చేసి రాష్ట్రాన్ని అప్పుల చేసి అవినీతిమయం చేసి లక్షల కోట్ల ఒక కుటుంబం దోసుకుంటుంటే ఈ ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ప్రజల పక్షాన్ని పోరాటం చేయాలని చెప్పి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరావాలని చెప్పి నాలాంటి వ్యక్తి నిర్ణయం మార్చుకొని వెనకకు వచ్చినా అంటే దాని అర్థం ఒక కమిట్మెంట్ ఉంది కన్నదల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఉంది కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ అవమానం జరుగుతుంది పోయినా సరే మళ్ళీ ప్రజలందరూ కోరుకుంటున్నారు కార్యకర్తలందరూ కోరుకుంటున్నారు అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందుకు నా నియోజకవర్గంతో పాటు వీరేశం దగ్గర పోయినా ఒక పార్లమెంట్ సభ్యునిగా భోనగిరి అనిల్ కుమార్ రెడ్డి రమ్మంటే ఒకరోజు ప్రచారానికి పోయినా ఆలేరి పోయినా తుంగతుర్తికి పోయినా నా శక్తి వంచిన లేకుండా ప్రభుత్వం వస్తుంది కృషి చేసి సూర్యాపేట రమ్మంటే దామోదర్ రెడ్డి దగ్గర పోయినా అంటే నేను నా పదవి కోసం నేను పదవి అడుక్కునే పొజిషన్లో నా ఎమ్మెల్యే పదవి తెచ్చుకునే పరిస్థితి లేను ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఐదేళ్లు పోరాటం చేసి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీని ఒప్పించి పార్లమెంట్లో తెలంగాణ గొంతు వినిపించి తెలంగాణ తెచ్చిన ఎంపీల్లో నేను ఒకరిని నాకు ఒక కమిట్మెంట్ ఉంది ఈ తెలంగాణ రాష్ట్రం బాగుండాలి ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోవాలి తెలంగాణలో ప్రతి పేదవాళ్లకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలని చెప్పి పనిచేస్తున్న నిజాయితీగా పనిచేస్తున్న వ్యక్తిని కాబట్టి నా విషయంలో కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జాగారెడ్డి గారు కూడా మహాభారతంలో దృదరాజు దృతరాష్ట్రం పాత్ర పోషిస్తుండే నాకైతే బాధ అనిపిస్తుంది నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుండే ఇక ఏం చెప్పానో నాకు లేదు అందుకని ఇంతకంటే చెప్పలేదు ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉండాలి చెప్పినా ఇమ్మ నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ